ఈ రోజు నుంచి T twenty world cup next లెవెల్కు వెళ్ళనుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
రాత్రి ఎనిమిది గంటల నుంచి యూఎస్ఏ, దక్షిణాఫ్రికా జట్ల మధ్య జరగనున్న మ్యాచ్తో super eight కాంపిటీషన్ షురూ కానుంది. సూపర్ ఎయిట్లో మొత్తం ఎనిమిది జట్లు రెండు గ్రూపులుగా విడిపోనున్నాయి. గ్రూప్ వన్లో team India, Australia, Afghanistan, Bangladesh teams ఉన్నాయి. గ్రూప్ టూలో South Africa, West Indies, England, U S A teams ఉన్నాయి. గ్రూప్ టూని ఈసారి గ్రూప్ ఆఫ్ డెత్ అనొచ్చు. ఎందుకంటే బలమైన దక్షిణాఫ్రికా, వెస్టిండీస్, ఇంగ్లాండ్లతో పాటు గ్రూప్ దశలో సంచలన ప్రదర్శన చేసిన యుఎస్ఏ కూడా ఈ గ్రూప్లోనే ఉంది. గ్రూప్ వన్లో ఈక్వేషన్ మాత్రం ప్రస్తుతానికి చూడడానికి అంత డేంజరస్గా కనిపించట్లేదు. అన్నీ అనుకున్నట్లు జరిగితే భారత్, ఆస్ట్రేలియా జట్లు సెమీస్కు చేరవచ్చు. కానీ ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఏమైనా సంచలనాలు సృష్టిస్తే మాత్రం సమీకరణాలు ఇంట్రెస్టింగ్గా మారతాయి. సూపర్ ఎయిట్లో టీమిండియా ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, ఆస్ట్రేలియాలతో తలబడనుంది. రేపు అంటే జూన్ ఇరవయో తేదీన టీమిండియా ఆఫ్ఘనిస్తాన్తో తన మొదటి super eight మ్యాచ్ ఆడనుంది. తర్వాత జూన్ ఇరవై రెండవ తేదీన బంగ్లాదేశ్తో, జూన్ ఇరవై నాలుగవ తేదీన ఆస్ట్రేలియాతో భారత్ మ్యాచ్లు జరగనున్నాయి. ఈ మూడు మ్యాచ్లు భారత కాలమానం ప్రకారం రాత్రి ఎనిమిదింటికి స్టార్ట్ అవుతాయి.